హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Radha Ravi YouTube channel. ఈరోజు ఏంటంటే అండి, ఒక మంచి చిట్కాతో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మన ఇంట్లో ప్రతి ఒక్కరికి జలుబు, దగ్గు, గొంతు నొప్పి అలా రకరకాల త్రోట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఉంటాయి. సో దానికి మంచి హోమ్ రెమెడీ ఏంటంటే అండి, ఇది నేను యూజ్ చేశాను. సో బెస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది. మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. తమలపాకుని నీట్గా వాష్ చేసిన తర్వాత అండి, ఒకటి కానీ రెండు లేకపోతే మూడు మీ విల్లింగ్ని బట్టి లవం మొక్కలు తీసుకోండి, మీరు తినగలిగిన ఘాటంతా. తర్వాత మనకి హనీ ఉన్నా ఓకే అండి. హనీ ఏంటంటే ఇప్పుడు అన్నీ న్యాచురల్ హనీ దొరకట్లేదు మనకి, అంతా కెమికల్ అయిపోయింది కాబట్టి దాని బదులు ఇంట్లో చక్కగా తాటి బెల్లం ఉన్నా ఓకే. ఒకవేళ తాటి బెల్లం లేకపోయినా నార్మల్ బెల్లం అయినా సరే మీరు ఎంత తీపి తినగలిగినంత తీసుకుని ఇది చక్కగా ఇలా ఆకులో పెట్టుకుని నీట్గా ఫోల్డ్ చేసుకుని తింటే మనకేమైనా గొంతు సమస్యలు ఏమైనా ఉన్నా సరే వెంటనే తగ్గుతాయి. ఇది మనందరికీ తెలిసిందే కానీ మనం మ్యాక్సిమం యూజ్ చేయమన్నమాట. అదేవిధంగా తమలపాకు కషాయం తీసుకున్నా అండి మన గొంతు సమస్యలు ఉన్నా పోతాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే Radha$ravi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.